చాలా హడావిడి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వడలు కాలడానికి చాలా టైం పట్టింది అసలు.
Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మినప గారెలు చాలా ఇయర్స్ తర్వాత చేస్తున్నాను. మొన్న ఒక దగ్గర చూసాను అనమాట. అప్పుడు చూసిన దగ్గర నుంచి మా పిల్లలు బాగా అడుగుతున్నారు. దీని కాంబినేషన్లో కాకపోతే చికెన్ సూప్ అయితే బాగుంటుంది, కానీ ఇంక ఇప్పుడు అది చేయట్లేదు. ఇలా పిండి పట్టేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనం దీని కాంబినేషన్లో ఏదైనా ఒక చట్నీ చేస్తాం కదా. దీన్ని ఇలా ఈ సర్కిల్లో ఇట్లా మొత్తం కూడా ఇట్లా బాగా ఒక స్పూన్తో కానీ దీంతో కానీ ఇలా చేస్తూ ఉండాలి. చేసినప్పుడు అది ఈ గారె అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఎందుకంటే నేను ఒక చేతితో ఫోన్ పడుతున్నాను, చూపించడం కష్టం. ఇలా ఇలా అని తిప్పాలన్నమాట. ఇలా ఇలా చేస్తూనే ఉండాలి. కాకపోతే నేను చిన్న స్పూన్ తీసుకున్నాను, కొంచెం మీరు పెద్దది తీసుకోండి. యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్గా ఇట్లా ఇలా బాగా ఇలా చేసినప్పుడు ఫ్లఫీగా వస్తుంది గారె అనేది. మార్నింగ్ చట్నీ కోసం హడావిలో ఇప్పుడు పల్లీలు వస్తున్నాను. ఖాళీగా ఉన్నప్పుడు లేకుండా ఇంత మార్నింగ్ ఇప్పుడు చట్నీ చేయడానికి పల్లీలు ఒలవడం అయితే జరుగుతుంది. ఇవి ఇలా వేస్తున్నాను. నాకు ఎక్కువ పెసర గారెలు చేయడం అలవాటు, ఎందుకంటే ఇందులో ఎలా అయినా సరే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇదేమో కొంచెం వాటర్ ఏంది సరిగా గ్రైండ్ అవ్వదు కాబట్టి అందుకోసమే ఇవి నేను చాలా తక్కువ చేస్తాను. ఈ మధ్య మా పిల్లలు ఒక షోలో చూసి చేయమని అడిగారు, అందుకని చెప్పేసి ఇంకా ట్రై చేశాను అనమాట. అంటే చేస్తాను నేను కూడా, కాకపోతే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందని ఒకటే ఒక కారణంతోనే ఎక్కువ చేయను. ఎక్కువ పెసరగారెలే మీకు చెప్తూ ఉంటానుగా, అదే ఎక్కువ చేస్తూ ఉంటాను. నాకు కొంచెం పిండి లూజ్ ఉన్నా కూడా వేరే బియ్యం పిండి కానీ ఏదైనా యాడ్ చేస్తాను, ఎందుకంటే లూజ్ ఉంటే ఎక్కువ ఆయిల్ వీట్ చేసుకుంటుంది. ఇంకా అవి ఎలా అయినా రానివ్వు, మేమే కదా తినేదని చెప్పేసి ఇలా అయితే చేస్తాను. దీని కాంబినేషన్లో చికెన్ సూప్ కానీ అలాంటిది చాలా బాగుంటుంది, లేదంటే కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు పల్లి చట్నీయే చేస్తున్నాను. ఇప్పటి వరకు చిన్న గ్యాస్ మీద పెట్టాను, ఇటువైపు రైస్ అవుతుంది కదా. మార్నింగ్ ఇలాంటివి చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది. చాలా తక్కువ చేస్తున్నాను, కొంచెమే క్వాంటిటీ, ఎందుకంటే ఏదో పిల్లలకు ఒక 4, మాకు ఒక 4 అంతే, అట్లా తినేద్దాం అనుకున్నా.
ఈ నాలుగు చూసారా, మంచి షేప్ వచ్చినాయి. అంటే ఇందులో కొంచెం లూజ్ అయిందని చెప్పేసి వేరే పిండి యాడ్ చేశాను, అందుకే కొంచెం సాఫ్ట్నెస్ పోయింది. కానీ ఇవి బాగా ఇందాక నేను ఇలా తిప్పాను కదా, అలా తిప్పాక మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. పిండిని బాగా స్పూన్తో తిప్పినప్పుడు ఇట్లా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మనం ట్రై చేస్తే ఏదైనా పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి రాదు అనకుండా ట్రై చేస్తే బాగానే వస్తాయి. కాకపోతే ఆయిల్ ఎక్కువ ఉంటుందని ఒక కారణంతో చేయను ఎక్కువ. ఇంక ఈరోజు లేట్ అయిందని లెమన్ రైస్ చేశాను ఫ్రెండ్స్. పిల్లలు ఒకవైపు తింటున్నారు.
ఇంకా వడ పులిహోర అయితే ఇలా రెడీ చేసి పెట్టాను. బాగా ఈరోజు అయితే చాలా హడావిడైంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వడలు కాలడానికి చాలా టైం పట్టింది అసలు. ఈ ఆయిల్ ఫుడ్ పొద్దున్నే చేయాలి అంటే. ఇంక అందుకే ఫాస్ట్గా అయిపోవడానికి పులిహోర అయితే మంచిగా ఇందులో పల్లి పౌడర్ కలిపేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం వెదర్ కూడా కూల్గా ఉంది కాబట్టి తినేస్తారు కర్రీస్ కంటే. ఎలా ఉన్నాయి రిత్విక్ అదే వడలు?
సూపర్, భలే ఉన్నాయి. గర గర గర.
ఓ పిల్లలు వెళ్ళిపోయాక ఇక్కడ డికాషన్ మరిగిస్తూ కొంచెం అల్లం వేసాను ఫ్రెండ్స్. ఈ చాయ్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు బెల్లం చాయ్ చేసేవాళ్ళం కానీ ఆ ఆర్గానిక్ బెల్లం అయితే అయిపోయింది, అందుకని ఇప్పుడు అది చేయట్లేదు.
ఇంకా పిల్లలు తిని వెళ్ళారు. అలాగే స్నాక్స్ కూడా పెట్టాను కదా, ఇంకా వాళ్ళకి పెట్టిన తర్వాత ఇంక ఇవి మా ఇద్దరికి అన్నమాట. ఇప్పుడు వేడి వేడి టీ మరుగుతుంది, టీ తాగుతూ ఇవి తినేస్తాను. టీ చూసారా ఎలా మరుగుతుందో. నేను టీ పొడి అయితే కొంచెం తక్కువనే ఇస్తాను. అసలు ఎర్లీ మార్నింగ్ 5కి లేస్తే ఇప్పటికల్లా నాకు అన్ని పనులు అయిపోయి, పిల్లలు వెళ్ళాక కాసేపు యోగా చేసుకొని మంచి రిలాక్స్డ్గా టీ తాగుతూ టిఫిన్ చేస్తూ బీట్రూట్ జ్యూస్ చేసుకొని తాగేదాన్ని. ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ 5కి లేవలేదనుకో, వాళ్ళు వెళ్ళాక సింకులో గిన్నెలు ఉంటాయి, టిఫిన్ చేసినవి ఉంటాయి, ఇల్లు ఉడవాలి, ఇల్లు తుడ్చాలి, ఇంకా బట్టలు వాషింగ్ మిషన్, అన్ని బట్టలు వాషింగ్ మిషన్తో సహా పొద్దున్నే స్నానానికి బిఫోర్ వేసుకుంటాను నేను, పూజ చేసుకుంటాను, అన్ని పనులు అయిపోతాయి. ఎప్పుడైనా మన కుదరని టైంలో అసలు పనులన్నీ ఇంకా 12 అవుతుంది, ఇంకా పని అంతా అయిపోయేసరికి. నాకైతే ఎర్లీ మార్నింగ్ ఒక గంట ముందు లేసామనుకో అసలు అన్ని పనులు ఎంత చక్కగా అయిపోతాయి అనిపిస్తుంది. ఈరోజు మా ఇంటి దగ్గరలో కాకి సౌండ్ విన్నాను అనమాట. ఎప్పుడు వినలేదు. ఇంతకుముందు రోజుల్లో కాకి అరుస్తుంటే చుట్టాలు వస్తారు అనుకుంటారు కదా, కానీ ఈ రోజులల్లో అలా ఎవరు అనుకుంటారు? ఎవరైనా వచ్చే ముందు
వచ్చే ముందు ఫోన్ చేయకుండా ఎవరైనా వస్తారా? ఈ రోజులలో ఇలా, ఆ రోజులలో కాకి అరిస్తే అలా తెలుసుకునేవాళ్ళు. ఎందుకంటే మేము ఎప్పుడైనా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పేదన్నమాట, ఓ ఈరోజు కాకి అరిసింది ఎవరో వస్తున్నారని అనుకున్నామని అప్పుడు చెప్పేది అమ్మమ్మ. అదే నాకు గుర్తొచ్చింది కాకి అరుస్తుంటే. వినిపిస్తుందా మీకు? ఇంకా టీ తాగుతూ తినేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.